చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం కోర్మయి గ్రామంలో శ్రీ వరదరాజులు స్వామి దేవాలయం నిర్మాణంలో ఏం జరుగుతుందని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. పురాతన దేవాలయం మళ్లీ పునర్నిర్మాణం ఎందుకు చేస్తున్నారనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఎండోమెంట్ విడుదల చేసిన కోటి రూపాయలు ఎక్కడ ఖర్చు చేస్తున్నారని వారన్నారు. గుడి ప్రాంగణంలో దొరికిన పురాతన విగ్రహాలు ఎక్కడ ఎలా భద్రపరిచారని అధికారులను స్థానికులు ప్రశ్నించారు. విగ్రహాల కోసమే గుడిని పునర్నిర్మాణం చేస్తున్నారా? అసలు అక్కడేం జరుగుతుందనేది మా ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తున్నారు. చెప్పండి రామాంజనేయులు.
నేను రామాంజనేయులు. మీరు చూసినట్లయితే మా ఛానల్ ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ సమస్యలు పరిష్కరించే దిశగా మేము వెళ్తుంటాం. అలాగే మనం వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం కూర్మాయి వద్ద శ్రీ వరదరాజ స్వామి టెంపుల్ వద్ద ఉన్నాం. అలాగే పురాతనమైన గుడి ఇక్కడ ప్రతినిత్యం ఈ గ్రామంలోని గ్రామస్తులు ప్రతినిత్యం పూజలు చేసేవాళ్ళు. సో చూసినట్లయితే కూడా చాలా మరమ్మతులు గురి కావడంతో ఇటీవల గుడి మూతపడడంతో ఎండోమెంట్కి వాళ్ళు తీసుకోవడం, ఎండోమెంట్ ద్వారా కూడా కొద్ది రోజులు కూడా నడుస్తూ ఉన్నది, పూజా కార్యక్రమం నడుస్తున్నది. కొందరు దాతలు కూడా సహకరించడం జరిగింది. సో ఎక్కడి నుంచి ఏమంటే ఈ గుడి కూడా ఎక్కడంటే ఇటీవల ఆపుదల అయిన తర్వాత కూడా ఎండోమెంట్ ప్రభుత్వం కూడా చర్య తీసుకొని ఫండ్స్ కూడా ఈ వీరభద్ర స్వామి టెంపుల్ కూడా, వరదరాజ స్వామి టెంపుల్ కూడా కోటి రూపాయలు మరమ్మతులు చేయడానికి కూడా ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. సో చూసినట్టు గ్రామంలో కొంతమంది కూడా ఈ గుడి కూడా సహకరించడం జరుగుతుంది పూజ మరమ్మతులు చేయడంలో కానీ. అదే వేరే ఇక్కడ పక్క జిల్లా అయిన నెల్లూరు జిల్లా అయిన కాంట్రాక్టర్కు కోటి రూపాయలు కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ కోటి రూపాయలు అవుతుందో కాదో కానీ ఈ మరమ్మతులు కూడా చేపడతారో తెలియదు కానీ అలాగే ఈ కోటి రూపాయలు ఎందుకు ఏంటి ఖర్చు పెడుతున్నారు, ఏంటికనేది తెలియదు, విషయం తెలియదు. కానీ ప్రజల్లో కూడా చాలా ఆందోళనకరంగా ఉంది, ఎందుకు కోటి రూపాయలు పెట్టాలా అనేది చాలా మనోవేదనకు గురవుతున్నారు. సో ఎట్లాంటి ఆ కోటి రూపాయలు ఎలా ఏంటి అనేది ప్రజల్లో కూడా కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ దీనిపైన ఎందుకు కోటి రూపాయలు పెట్టాలా అనేది చర్చ మారింది. సో ఎట్లంటే ఇప్పుడు ఈ గుడి కూడా కానీ ఇటీవల కానీ ఈ విగ్రహాలు డెమాలిష్ చేసినప్పుడు, గుడి డెమాలిష్ చేసినప్పుడు విగ్రహాలు కూడా పంచలోహాల విగ్రహాలు దొరికాయి. ఆ విగ్రహాలు ఎక్కడున్నాయి ఏంటి అనేది కూడా తెలియట్లేదు. సో ఎటువంటి గ్రామస్తుల్లో కూడా చాలామంది కూడా సమాచారం ఇవ్వడం లేదు. మీడియా కావచ్చు, ఎండోమెంట్ కావచ్చు, కొంతమంది కూడా సమాచారం ఇవ్వడం, మీడియా కూడా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు చాలా గుట్టు చప్పుడు కాకుండా పెడుతున్నారు? మనం చూసినట్లయితే మన ఈ గుడి ఆలయ అర్చకులు ఉన్నారు, ఆయన్ని మాటల్లోనే విందాం.
పాతకాలం నుంచి మేము ఇక్కడ ఉన్నాము. మాకు ఇక్కడ పూజారిగా ఇచ్చినాము. మేమేమంటే మాకు మేము బతుకుండే కనుక మేము ఇక్కడే ఉన్నాము. మొన్న గుడి దొబ్బేసినారు
ఎప్పుడు చెప్పారండి?
2000 రెడ్డి మామూలుగా చేపిస్తాము ఉంటున్నారు. ఇప్పటికీ మనకి చేపించలేదు. మనకి ఇప్పుడు కూడా పని జరుగుతూ ఉందండి. మాకు పని గబగబాని జరగలేదు. మాకు వేస్ట్గా పని జరుగుతుంది, గబగబని జరగలేదు. అట్లా మాకు వచ్చి టీటీడీ వచ్చి మాకు పని చేపించలేదు.
ఎవరు నిర్లక్ష్యం అంటారు? ఎంత ఇచ్చిందండి?
అన్న 1,25,00,000 అన్న మాకు వచ్చింది.
నా విగ్రహాలు దొరికినాయి అన్నారు. ఏ విగ్రహాలు దొరికినాయి?
అన్న వెంకటేశ్వరుడు, లక్ష్మీదేవి, సరస్వతి మాకు పోయిన సంవత్సరంలో మాకు చిక్కినాయి.
ఎప్పుడు దొరికినాయి విగ్రహాలు? ఇప్పుడు విగ్రహాలు ఎక్కడ పెట్టినారు?
నా ఊర్లో ఉన్నాయన్న.
ఊర్లో ఉన్నాయి. ఓకే. అంటే ఇప్పుడు నిత్యం పూజలు చేసేవాళ్ళు ఈ గుళ్ళో?
మామూలు నేనేనా,
హ్మ్.
మామూలుగా నేనే చేస్తాను.
హ్మ్. హ్మ్.
డైలీ పూజలు చేస్తాము అట్లా.
అన్నా చూస్తే ఇప్పుడు కాంట్రాక్టర్ వల్ల లేట్ అయిపోయిందా? లేకపోతే ఈ గుడి ఎప్పుడు పూర్తి అయిపోతుంది?
లేదు లేదు, కాంట్రాక్ట్ కూడా కరెక్ట్గా చూసుకుంటా ఉన్నారు.
హ్మ్.
మనకి పని జరగలేదు,
ఓకే. ఈ
అందుకే నిదానం అవుతా ఉంది.
గుడి నిర్మాణం ఎప్పుడులో పూర్తి అయిపోతుందన్నారు?
అదే చెప్పలాపమ్మా,
హ్మ్.
చెప్పలాపము మనము నిదానంగా పని జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చేసినాం కదా,
ఇప్పుడు ఎంతో మంది ఈ గుడికొచ్చి పూజలు చేసుకునే వాళ్ళు కావచ్చు.
డైలీ వచ్చి పూజలు చేసుకుంటా ఉన్నారు.
వాళ్ళంతా ఎట్లా ఇప్పుడు వాళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు?
వాళ్ళు మామూలుగా మనం పక్కలో గుడి పెట్టుకున్నాం కదా, ఆ గుళ్ళో పూజ చేసుకొని పోతూ ఉంటాడు.
ఓకే. ఓకే. హ్మ్.
మీకు కావాలంటే ఆ గుడి చూపిస్తాను.
హ్మ్. సరే.
అట్లా మనకేం బాధ ఏం లే. ఆ గుడి కావాలంటే చూపిస్తాను.
ఇప్పుడు కోటి రూపాయలు 1,20,00,000 ఖర్చు పెట్టి ఇక్కడ గుడి కట్టిస్తున్నారు కదా! ఆ 1,20,00,000 సంబంధించి ఇక్కడ మరమ్మతులు ఏం చేయబోతున్నారు?
అలా గుడికే పెడతా ఉన్నారు.
హ్మ్.
మనకి పూజలు చేసుకునే వాళ్ళు అక్కడ పక్కలో దేవుణ్ణి పెట్టినాము, వాళ్ళు మొక్కుకొని పోతూ ఉంటారు అంతే, ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉన్నారు చందాలు, చందా వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉన్నారు, 1000 ఇస్తూ ఉన్నారు, 2000 ఇస్తూ ఉన్నారు, అట్లా అంతే ఏం లే.
హ్మ్. హ్మ్.
ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉన్నారు, లేని వాళ్ళు లేదు అట్లా.
హ్మ్.